నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పార్ట్ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, యష్ చిలిపిగా నవ్వుతూ కళ్ళెగరేయడంతో బిడియంతో తలదించుకుని, మార్నింగ్ మీటింగ్ అని మెయిల్ వచ్చింది కదండి, మరెవరు రాలేదేంటి అంది చిన్నగా. అందరికీ ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి రమ్మన్నాను, మీటింగ్ కూడా అప్పుడే. మార్నింగ్ షిఫ్ట్లో మన ఇద్దరం మాత్రమే, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అన్నాడు దగ్గరికొచ్చి కొంటెగా. తల ఎత్తి బెదురుగా చూస్తూ, ఏ ఏం మాట్లాడుతున్నారు అంది తడబడుతూ. అదే నువ్వు న్యూ జాయిన్వి కదా, నీకు స్పెషల్ మీటింగ్ అన్నాను అంతే. ఏమో అండి, మీ మాటలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కొంచెం మామూలుగా మాట్లాడొచ్చు కదా అంది గొనిగినట్లుగా. యష్ పెద్దగా నవ్వి, పద మీటింగ్ హాల్కి అని ముందు నడిచాడు. ఇద్దరమే అంటున్నాడు, ఇతని మాటలు చూస్తే తేడాగా ఉన్నాయి, ఏం చేస్తాడో ఏంటో, దేవుడా నువ్వే కాపాడాలయ్యా అని దండం పెట్టుకుని యష్తో పాటే కదిలింది. మీటింగ్ హాల్లో అప్పటికే రెడీగా ఉన్న పీపీటీ ప్రొజెక్టర్లో ఆన్ చేసి కంపెనీ గురించి, ప్రాజెక్ట్ గురించి ఓవర్వ్యూ ఇచ్చి తన అండర్లో ఎన్ని టీమ్స్ ఏ స్ట్రీమ్స్ మీద వర్క్ చేస్తున్నారో చెప్పాడు. ఆ తర్వాత ఆరాధ్య వర్క్ చేయబోతున్న ప్రాజెక్ట్ గురించి కేటీ ఇవ్వడం మొదలుపెట్టాడు. అతను ప్రొజెక్టర్ వెలుగులో ఎంతో హూందాగా చెప్పుకుపోతుంటే ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయింది ఆరాధ్య. తన ముందు అల్లరిగా మాట్లాడే అతనైనా ఇంత ప్రొఫెషనల్గా మాట్లాడేది. రెండు గంటల వరకు నాన్ స్టాప్గా కేటీ జరిగింది. అయినా ఇంకా ఇంకా వినిపించేలా ఉంది అతను చెప్తుంటే. రౌడీలా ఉన్నాడు అనుకున్నాను కానీ ఇంత టాలెంటెడ్ అని అస్సలు అనుకోలేదు అని ప్రొజెక్టర్ ఆఫ్ చేస్తున్న అతన్ని కన్నార్పకుండా చూస్తుండిపోయింది. హలో మేడం అని యష్ చిటిక వేయడంతో ఈ లోకంలోకి వచ్చింది. ఏంటి అలా చూస్తున్నావు? చెప్పింది అర్థమైనట్టేనా? ఇంకా డౌట్స్ ఉన్నాయా అని అడిగాడు. మీరు చెప్పింది మొత్తం నా మైండ్లో ఫీడ్ అయింది, చాలా బాగా చెప్పారు అంది సంతోషంగా. గుడ్, పద వెళ్దాం, అర్జెంటుగా ఒక కాఫీ పొట్టులు పడాలి అన్నాడు బయటికి కదులుతూ. ఆరాధ్య అతని పక్కనే నడుస్తూ, అవును న్యూ జాయిన్కి టీంలో ఎవరో ఒకరితో ట్రైనింగ్ ఇప్పిస్తారు కదా, మరి టీం లీడర్ అయి ఉండి నాకెందుకు మీరే ఇచ్చారు అంది అతన్ని చూస్తూ. యష్ ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని, పునాది గట్టిగా ఉంటేనే బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకే ట్రైనింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే ప్రాజెక్ట్ పర్ఫెక్ట్గా చేయగలరు. అందుకే ఎవరిని నమ్మకుండా నేనే స్వయంగా ట్రైనింగ్ ఇస్తాను, కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరికి, నీకు ఒక్కదానికి మాత్రమే కాదు అన్నాడు చిలిపిగా నవ్వుతూ. అలాగా అని అతనితో పాటే కదిలింది. క్యాంటీన్లో అతనికి కాఫీ తెచ్చుకొని ఆమెకు పైనాపిల్ జ్యూస్ ఇచ్చాడు. ఆ జ్యూస్ గ్లాస్ చూసి కళ్ళు తేలేసి, ఇంత పెద్ద గ్లాసా, ఇంత జ్యూస్ నేను తాగలేను అంది నీరసంగా. నా అండర్లో వర్క్ చేయాలి అంటే నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, తాగు, ఒక్క చుక్క మిగలడానికి వీల్లేదు అన్నాడు కాఫీ సిప్ చేస్తూ. అతన్ని గుర్రుగా చూస్తూ తాగడం స్టార్ట్ చేసింది.
అప్పుడే అర్జున్ వర్ష హాయ్ అంటూ నవ్వుతూ వచ్చి పక్కన కూర్చున్నారు. ఆరాధ్య జ్యూస్ సగం తాగేసరికి తన పని అయిపోయింది. అప్పటికే గొంతు వరకు వచ్చేసినట్టు అనిపించడంతో తేనుస్తూ నా వల్ల కాదండి ఇంకా అని గ్లాస్ పక్కన పెట్టేసింది. యష్ నవ్వుతూ ఆ గ్లాస్ తీసుకుని ఆమె పెదవులు అంటిన చోటే అతని పెదవులు ఆనించి జ్యూస్ తాగుతుంటే ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. మొత్తం ఫినిష్ చేసి ఆమె వైపు చూశాడు. అర్థం కాని వింత భావంతో అతన్ని చూస్తుంది. తేన్పు తీసి పెదాలు తుడుచుకుని మరీ అలా చూడకు, దిష్టి తగులుతుంది అన్నాడు. ఆరాధ్య గుర్రుగా చూసి నా ఎంగిలి మీరెందుకు తాగారు అంది. జ్యూస్ వేస్ట్ అవుతుందని తాగేశా, తాగితే ఏమైంది ఇప్పుడు అన్నాడు. అలా ఒకరి ఎంగిలి ఒకరు తాగడం తప్పండి అంది. వాళ్ళిద్దరి మాటలు విని అర్జున్ వర్ష నవ్వుకున్నారు. జ్యూస్కే ఎంగిలంటే ముద్దు కూడా ఎంగిలని వద్దంటుందేమో ఇది. పాపం మహేష్ ఈ పిల్ల చేతిలో బలి ఇరుక్కున్నాడు అంది వర్ష నవ్వుతూ. వర్ష మాటలకి యష్ కోపంగా చూసేసరికి సారీ అని చిన్నగా అంది. ఇదెక్కడ పిల్లరా బాబోయ్ అని తల పట్టుకున్నాడు యష్. యష్ని చూసి ముసిముసిగా నవ్వుకుని నేను కాఫీ తీసుకొస్తాను అంటూ అర్జున్ లేచి వెళ్ళాడు. వర్ష ఆరాధ్య చేతులు పట్టుకుని ఎంగిలి తప్పు అనుకుంటే ఎలా, ముద్దు కూడా ఎంగిలని నీ మొగుని దూరంగా ఉంచావే అనుకో, వాడు నిన్ను వదిలేసి రెండో రోజు పారిపోతాడు అంది. ఏమోనండి, నాకు నచ్చినట్టుగానే నేనుంటాను, నన్ను మార్చాలని చూడకండి అని లేచి పక్కకి వెళ్ళిపోయింది. యష్ తన వైపే చూస్తూ ఉండిపోయాడు. నువ్వు ఫీల్ అవ్వకురా, ఆ పిల్ల పెరిగిన వాతావరణం అలాంటిది అని యష్ భుజం మీద చేయేసి అంది వర్ష. నీ మొహమే, ఇప్పుడెవడు ఫీల్ అయ్యాడని ఓ ఓదార్పు మాటలు మాట్లాడుతున్నావు, నాకేం అవసరం లేదు అన్నాడు. అదేంట్రా నువ్వు ఫీల్ అవ్వడం లేదా? ఫీల్ లేదు కానీ దాన్ని చూస్తుంటే నా మనసు ఒకటే లాగేస్తుంది. ఒక స్ట్రాంగ్ కిస్ పెడితే మొత్తం సెట్ అవుతుంది, పెడుతుందేమో అడుగు అన్నాడు నడుస్తూ వెళ్తున్న ఆరాధ్యని చూస్తూ. ఒరేయ్ ఏం మాటలు రావి, ఒక అమ్మాయి ముందు ఎలా మాట్లాడాలో తెలీదా నీకు అంది చిరుకోపంగా. యష్ అటు ఇటు చూసి ఇక్కడ అమ్మాయిలెవరున్నారే అనేసరికి వర్ష కోపంగా యష్ జుట్టు పీకి రెండు మొట్టికాయలు వేసి వెళ్ళిపోయింది. ఏ వర్ష ఎక్కడికే, కాఫీ తెచ్చాను అంటూ తన వెనుకే వెళ్ళాడు అర్జున్. ఇద్దరిని చూసి నవ్వుకుంటూ ఆరాధ్య కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు యష్. బిల్డింగ్ వెనుకకి వెళ్ళగా తన వెనుకే కదిలాడు యష్. ఏదో ఆలోచిస్తూ అటుగా వచ్చిన తన వెనుక వైపు మనుషులు ఎవరూ కనిపించకుండా ఏపుగా పెరిగిన చెట్ల గాలి వీస్తుంటే భయంగా అనిపించింది ఆరాధ్యకి. వెనక్కి వెళ్ళిపోదామని రెండడుగులు వేసేసరికి జనరేటర్ దగ్గర విండోస్ టపాటపా కొట్టుకుని అద్దం పగిలి గట్టిగా సౌండ్ వినిపించేసరికి భయంతో గట్టిగా అరుస్తూ వెనక్కి ఫాస్ట్గా పరిగెత్తింది. కొంత దూరంలో యష్ ఎదురుగా రావడంతో భయంతో అతన్ని గట్టిగా హత్తుకుని కళ్ళు మూసుకుంది. అతని స్పర్శ ఆమెలో భయాన్ని పోగొడుతుంటే యష్ పరిస్థితి వేరేలా ఉంది. ఆమె చుట్టూ చేతులు వేయబోయి అలాగే ఆగిపోయాడు. తన భుజాలు పట్టుకుని దూరం జరిపేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి సిగ్గుతో కళ్ళు దించేసింది. ఎంగిలి తప్పన్నావు, మరి కౌగిలించుకుంటే తప్పు కదా కళ్ళెగిరేసి అడిగాడు. అయ్యో రామా, నేనేమీ కావాలని పట్టుకోలేదండి, భయంతో పట్టుకున్నాను, దానికే ఇలా అనాలా?
అంది బుంగమూతి పెట్టుకొని. యష్ నవ్వుతూ తన చేయి పట్టుకుని పక్కనే ఉన్న మీటింగ్ హాల్లోకి లాక్కెళ్ళి డోర్ వేశాడు. ఏంటండి డోర్ వేస్తున్నారు, మళ్ళీ ఏదైనా మీటింగ్ ఉందా అని అడిగింది కొంచెం కంగారుగా. తన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా దగ్గరికి వస్తుంటే భయంతో బిగుసుకుపోయింది. ఏంటండి అలా చూస్తున్నారు అంటూ అడుగులు వెనక్కి వేస్తూ ఉంటే వెనుక గోడ అడ్డు రావడంతో అలాగే ఆగిపోయింది ఆరాధ్య. యష్ తనకి రెండు వైపులా చేతులు పెట్టి మధ్యలో లాక్ చేశాడు. ఆరాధ్య బిక్కుబిక్కుమంటూ అతని వైపు చూస్తుంది. ఆమె గుండె వేగం పెరిగిపోయింది. యష్ ఆమె కళ్ళలోకి చూస్తూ ముందుకు వంగేసరికి తల పక్కకి తిప్పేసి గట్టిగా కళ్ళు మూసుకుంది. మరుక్షణం అతని పెదవులు ఆమె మెడవంపుని ముద్దాడాయి. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని శరీరం కంపిస్తుంటే తనలో కలుగుతున్న కొత్త ఫీలింగ్స్ని అదుపు చేయలేక అతన్ని దూరం నెట్టలేక చున్నీ కొనలను గట్టిగా పట్టుకుని అలాగే ఉండిపోయింది. ప్రియమైన నెచ్చెలి శరీర స్పర్శ అతనిలో ఏదో మైకం కమ్మేస్తుండగా ఆమె మెడవంపులో పెదవులను అద్దుతూ సుతారంగా రాస్తుంటే అతని మీసాల తాకిడికి గిలిగింతలు పెడుతూ ఉంటే మెలికలు తిరిగిపోతూ ఉంది. ఆమె అలా మెలికలు తిరుగుతూ ఉంటే చిన్నగా బైట్ చేశాడు. నొప్పితో అమ్మ అంటూ కళ్ళు తెరిచి యష్ వైపు చూసింది. అతను నవ్వుతూ కన్ను కొట్టేసరికి అతన్ని దూరంగా నెట్టేసి డోర్ తీసుకుని వేగంగా పరిగెత్తింది. తన క్యూబికల్ వరకు వచ్చేసరికి ఆగలేదు. కుర్చీలో కూర్చుని ఆయాసంతో రొప్పుతూ మెడ దగ్గర తడుముకునేసరికి నొప్పిగా అనిపించింది. చ, నేనేంటి ఇలా అయిపోతున్నాను, వీడికి ఇలా లొంగిపోతున్నాను, ఏదో మాయ కమ్మేసినట్టు వాడు ఏం చేసినా సైలెంట్గా ఉంటున్నాను. అమ్మో, నన్ను పూర్తిగా మార్చేసేలా ఉన్నాడు. ఇకపై అతని దగ్గరకు వస్తే అస్సలు ఊరుకోను, చెంప పగలగొడతాను. అలా అయితేనే మళ్ళీ నా జోలికి రాడు అని గట్టిగా ఊపిరి తీసుకుని సిస్టమ్ ఆన్ చేసింది. యష్ కేటీ ఇచ్చిన పీపీటీ డాక్యుమెంట్స్ ఓపెన్ చేసి చూడడం మొదలు పెట్టగానే యష్ రూపం కళ్ళ ముందు మెదిలింది. దేవుడా, ఏంటి నాకీ బాధ, నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు, వీణ్ణి వదలకూడదు. కూల్ ఆరు కూల్, ఇలాంటి వాటికి నువ్వు అస్సలు పడకూడదు అని తన మైండ్ డైవర్ట్ చేసుకుని పక్కకి చూసింది. పక్కన ఉన్న అతను తనని నవ్వుతూ చూస్తున్నాడు. కొంపదీసి వీడంతా వినేశాడా ఏంటి? మనసులో అన్నాననుకుని బయటికి అన్నానా? అలా నవ్వుతున్నాడేంటి అని అయోమయంగా చూస్తున్న ఆమెకు చెయ్యి అందించి హాయ్, I'm Charan అన్నాడు. ఆరాధ్య అంటే అంటనట్టుగా అతని చెయ్యిని టచ్ చేసి ఆరాధ్య అంది చిన్నగా నవ్వుతూ. నిన్ననే మిమ్మల్ని చూశాను, త్వరగా వెళ్ళిపోయారు కదా, మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాను అన్నాడు నవ్వుతూ. Thanks అండి అని చిన్నగా నవ్వి తన సిస్టంలో దూరిపోయింది. ఏ ఆరాధ్య, లంచ్ చేద్దాం పదా అని వర్ష పిలిచేసరికి ఆ సరే అని లేవబోతుంటే ఆరాధ్య నువ్వాగు, వర్ష.
ఈరోజు ఆరాధ్య నాతో పాటు లంచ్ చేస్తుంది. చందుగాడు రాలేదు ఇవాళ, నాకు కంపెనీ ఎవరు లేరు, you carry on అన్నాడు చరణ్. అమ్మయ్యా, ఆ యష్ నుండి ఈరోజు నేను బ్రతికిపోయాను అనుకుని ఆరాధ్య కూడా సైలెంట్గా ఉండిపోయింది. వర్ష ఆరాధ్య వైపు చూసి ఓకే అని బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పిల్ల చరణ్తో లంచ్ చేస్తుందని తెలిస్తే యష్ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని నిట్టూర్చి క్యాంటీన్లోకి వెళ్ళింది. ఏంటి వర్ష, ఒకదానివే వచ్చా, ఆరు ఏది అని అడిగాడు వర్ష వెనకాల చూస్తూ. తను కొంచెం లేటుగా చేస్తుందంట అని మేనేజ్ చేసింది వర్ష. ఓ అలాగా అనుకుని తినడం స్టార్ట్ చేశాడు యష్. కొద్దిసేపటికి ఆరు చరణ్తో పక్క డోర్ నుండి వెళ్ళడం, యష్ వేరే డోర్ నుండి లోపలికి రావడం ఒకేసారి జరిగాయి. లోపల తను కనిపించకపోవడంతో లంచ్కి వెళ్ళి ఉంటుందా అని క్యాంటీన్ వైపుగా కదలబోయిన తనని యష్ నాకు డౌట్ క్లియర్ చేయవా అని ఆపేసింది వర్ష. యష్ లోపలికొచ్చి తన పక్కనే కూర్చుంటాడు. యష్కి ఉన్న కోపానికి ఆరుని వేరే ఎవరితో చూసినా యష్ చేతిలో వాడి పని అయిపోతుంది అని వర్షకి తెలుసు. కొంతసేపటికొచ్చి తమ వర్క్లో మునిగిపోయారు ఆరు చరణ్. యష్కి ఆన్సెట్ వాళ్ళతో మీటింగ్ ఉండడంతో మేనేజర్తో పాటు మీటింగ్ హాల్కి వెళ్ళాడు. ఆఫీస్ అయ్యాక ఆరు పార్కింగ్ ఏరియాకు వచ్చేసరికి యష్ అక్కడే నిలబడి కనిపించాడు. అతని చూడగానే ఉదయం అతని బిహేవియర్ గుర్తుకొచ్చి సిగ్గు ముంచుకొచ్చింది. అంతలోనే తన కోపాన్ని బయటికి తీస్తూ అతని వైపు సీరియస్ లుక్ ఇచ్చి తన బండి దగ్గరికి వచ్చింది. యష్ ఆమె వైపే చూస్తున్నాడు, కానీ ఏమీ మాట్లాడలేదు. బండి తీసి అతని వైపు చూసి అసలు పరిచయమే లేని వ్యక్తిలా తనని పట్టించుకోకుండా మొబైల్ చూస్తున్నాడు. ఆమె ఉక్రోషంగా అతని దగ్గరికి వచ్చి ఫోన్ లాక్కుంది. యష్ ఆమె వైపు చూడగా, ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? మీ ఇష్టానికి మీరు ప్రవర్తిస్తుంటే నేను ఏమీ అనననుకుంటున్నారేమో. సాఫ్ట్గా కనిపిస్తున్నా కదా అని మరీ అమాయకురాలు అనుకోకండి. ఇంకోసారి నా దగ్గర మార్నింగ్లో ఎక్స్ట్రాలు చేస్తే నేను తిట్టే తిట్లకే చచ్చి ఊరుకుంటావు అని వేలు చూపించే వార్నింగ్ ఇచ్చేసరికి యష్కి తిక్కరేగి ఆమెను దగ్గరికి లాక్కుని పెదవులు అందుకున్నాడు. యష్ వదులు అని గట్టిగా అరుస్తున్న తనని అయోమయంగా చూస్తున్నాడు యష్. ఏదో భ్రమలో ఉండి కలవరిస్తున్న ఆమె భుజాలను పట్టుకుని కుదిపి, ఏయ్ ఏమైందే, ఏదో కొంప మునిగినట్లు ఎందుకలా అరుస్తున్నావు? అప్పటికి తేరుకొని అతని వైపు చూసింది. ఇదంతా నా భ్రమ, నిజమే, నేను వార్నింగ్ ఇస్తే ఇలానే చేసేవాడేమో అని చెమటలు తుడుచుకుంటున్న తనని ఏమైందో అర్థం కాక విచిత్రంగా చూస్తున్నాడు యష్. గిర్రుగా వెనక్కి తిరిగి బండి స్టార్ట్ చేసి యష్ పిలుస్తున్నా వినకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. యష్ కోసం వెతుక్కుంటూ వచ్చిన అర్జున్ ఆరాధ్య పారిపోతుండడం చూసి, ఏం చేశావురా అమ్మాయిని, అలా కంగారుగా వెళ్తుంది అన్నాడు. నేనేం చేశానురా దాన్ని, అదే నా ముందుకొచ్చి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసి అరుస్తూ పారిపోయింది. అవునా, కొంపదీసి దీనికేమైనా మెంటల్ అంటావా అన్నాడు అర్జున్ బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్టు ఫోర్స్ పెట్టి.
నీ అబ్బా అని తల మీద ఒక్కటి పీకేసరికి, సారీరా తమరి గర్ల్ ఫ్రెండ్ని నేనేమననులే గాని ఇవాళ నైట్ పార్టీ ఎక్కడా, రేపు వీకెండ్ కదా, మన వాళ్ళు అడుగుతున్నారు అన్నాడు అర్జున్. ఇంకెక్కడా, మన ఫ్లాట్లోనే, నైట్ పది గంటల వరకు రమ్మను అని బైక్ స్టార్ట్ చేశాడు. అర్జున్ వేడివేడిగా బిర్యానీ ప్రిపేర్ చేశాడు. అబ్బా గుమగుమలాడిపోతుందిరా అని కొంచెం టేస్ట్ చేసి సూపర్ రా అని మెచ్చుకున్నాడు యష్. అంతలోనే నేను నాన్ వెజ్ తినను అని ఆరు అన్న మాటలు గుర్తుకొచ్చి అది ఏం వండుకుంటుందో ఏంటో, బయట నుండి కూడా ఏమీ తెచ్చుకోదు అనుకుని, రే అర్జున్ అర్జెంటుగా ఒక వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేయరా అన్నాడు. ఒళ్ళు హూనం చేసుకుని చికెన్ బిర్యానీ చేస్తే మళ్ళీ వెజ్ బిర్యానీ అంటావేంట్రా తలగోక్కుంటూ అయోమయంగా చూసి అన్నాడు అర్జున్. నువ్వు చేయరా ఫాస్ట్ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు యష్. ఎదవా, అనవసరంగా ఈ బిర్యానీ చేయడం నేర్చుకున్నాను, బాగుందని వీకెండ్ వస్తే చాలు నన్నే చేయమంటాడు అని తిట్టుకొని బిర్యానీ చేయడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి చేతులు కడుక్కొని, ఒరేయ్ బిర్యానీ రెడీరా అని నీరసంగా సోఫాలో కూలబడ్డాడు. యష్ లేచి ఒక బాక్స్లో బిర్యానీ పార్సల్ చేసి అర్జున్ చేతికి ఇచ్చాడు. ఇదెందుకురా అనుమానంగా చూస్తూ అడిగాడు అర్జున్. ఇది తీసుకెళ్ళి ఆరుకిచ్చిరా అన్నాడు. వెంటనే సోఫా నుండి లేచి, రేయ్ ఇది మరీ అన్యాయం రా, రెండు గంటలు నిలబడి రెండు బిర్యానీలు చేసి అలసిపోయాను, దయా దాక్షిణ్యాలు ఏమీ లేవరా నీకు అన్నాడు కోపంగా చూస్తూ. రేయ్ నేను వెళ్తే ఎలా బిహేవ్ చేస్తానో నాకే తెలీదు, నువ్వే వెళ్ళి ఇచ్చిరా అనగానే దుర్మార్గుడా అని గుర్రుగా చూసి షర్ట్ వేసుకుని బైక్పై వెళ్ళాడు. అప్పటికే టైం ఎనిమిదయింది. ఆరు ఫ్లాట్ దగ్గర బైక్ ఆపగానే బయటే కూర్చున్న ఓనర్, ఎవరు కావాలి బాబు అని అడిగింది. ఆరాధ్య అన్నాడు. ఆమె అర్జున్ని పైనుండి కింద వరకు చూసి చేతిలో కవర్ చూసి, ఓ డెలివరీ బాయ్వా, పిలుస్తానుండు అని మెట్ల దగ్గర నుండి పిలిచింది. వస్తున్నా ఆంటీ అంటూ ఆరు కిందకొచ్చి బయట ఉన్న అర్జున్ని చూసి కంగారుగా తన దగ్గరకొచ్చింది. ఈ టైంలో వచ్చావేంటి చుట్టూ చూస్తూ అడిగింది. ఇదిగో నీకోసం వెజ్ బిర్యానీ యషిమ్మన్నాడు అన్నాడు. ఆరు డౌట్గా చూస్తుంటే అది ప్యూర్ వెజ్, ఎలాంటి డౌట్ లేకుండా తినొచ్చు అన్నాడు. ఆరు చిన్నగా నవ్వుతూ thanks అంది. సరేలే, సాయంత్రం అలా కంగారుగా వచ్చేసావేంటి అని అడిగాడు నవ్వుతూ. అంతా మీ ఫ్రెండ్ వల్లేనండి, కలలో కూడా భయపెడుతున్నారు అంది. అంతగా ఏం చేశాడు? అది అది ఏం లేదులేండి, అన్నీ చెప్పుకోలేం కదా. అయినా మీ ఫ్రెండ్ నాకు అస్సలు నచ్చలేదండి. టీం లీడర్ అంటే ఎంత ప్రొఫెషనల్గా ఉంటారు, ఆయనేమో పచ్చి రౌడీలా తిరుగుతారు. మేనేజర్ కూడా ఏమీ అనరా అండి అని ఏదేదో వాగుతూ ఉంటే తల పట్టుకున్నాడు అర్జున్. ఒరే యష్కా, నన్ను ఇలా ఇరికించావేంట్రా నీ అబ్బా, వచ్చాక చెప్తారా నీ సంగతి అని మనసులోనే తిట్టుకొని ఆరాధ్య ఇంకా ఆపకపోయేసరికి రెండు చేతులెత్తి దండం పెట్టాడు. రామరామా, నాకు దండం పెడతారేంటండి, నేను మీకంటే చిన్నదాన్ని, అలా దండం పెడితే ఆయుక్షీణమండి అసలు అని ఇంకా ఏదో చెప్పబోతుంటే, అమ్మా తల్లి నాకు ఓపిక లేదు, నన్ను వదిలే, అదిగో మీ ఆంటీ చూస్తుంది, నేను వెళ్తాను బాయ్ అని బిర్యానీ కవర్ తన చేతికి అందించి ఫాస్ట్గా బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆరు గేట్ పెట్టి, ఆంటీ బయట లేరుగా, అలా భయపడ్డాడేంటి ఏమోలే అని పైకి వెళ్ళింది. బిర్యానీ ఓపెన్ చేసి మంచి స్మెల్ వస్తుండటంతో ఓపెన్ చేసి టేస్ట్ చూసింది. వావ్, సూపర్గా ఉంది. రోజు పప్పు ఆకులు తిని నోరు చప్పగా అయింది, ఇది సూపర్ ఉంది అని లొట్టలేసుకుంటూ తినేసింది. బిర్యానీ తినేసి హాయిగా బెడ్పై వాలిపోయిన ఆరాధ్య తన ఫోన్ మోగడంతో ఫోన్ చూసి నవ్వుతూ లిఫ్ట్ చేసింది. అను చెప్పవే, ఏం చేస్తున్నావే అడిగింది తన ఫ్రెండ్ అనుపమ. ఇప్పుడే బిర్యానీ తిని పడుకున్నా అంది. నువ్వు బిర్యానీ తినడం ఏంటే అని గట్టిగా అరిచింది. అబ్బా వెజ్ బిర్యానీనే ఆ యష్ పంపించాడు అని నాలుక కరుచుకుంది. యష్ యష్ ఎవరే? బిర్యానీ పంపించేదాకా వచ్చిందా కథ? మరి నాకు చెప్పలేదే అడిగింది అను అల్లరిగా. మా టీం లీడ్ లేవే అని ఆఫీస్లో జరిగిన విషయాలు అన్నీ చెప్తూ ఉంటే అటువైపు అను నవ్వుతుంది. నువ్వు నవ్వకే, అదేంటో ఎప్పుడు చూడు ఏదో ఒక విధంగా నన్ను టచ్ చేస్తూనే ఉన్నాడు. ఎవరైనా నన్ను టచ్ చేస్తే ఉతికి ఆరేసేదాన్ని, కానీ యష్ విషయంలో ఎందుకు ఇలా చేయలేకపోతున్నానో అర్థం కావట్లేదే. అసలు వాడి చూపుకే బొమ్మలా అయిపోతాను తెలుసా. ఇంకా ఇంకా ఏంటి, వాడు నాకు అస్సలు నచ్చలేదు. అదేంటి టీమ్ లీడ్ మంచి టాలెంటెడ్ అన్నావు, టాలెంటెడ్ అయితే సరిపోతుందా? ఒక పద్ధతి లేదు పాడలేదు. చింపిరి జుట్టేసుకొని షర్ట్ పైన బటన్ తీసేసి గడ్డం తీయకుండా ఒక పోకిరిలా ఉంటాడు. ఎవడికి రెస్పెక్ట్ ఇవ్వడు. అన్ని చెడు లక్షణాలన్నీ వాడిలో ఉన్నాయే. ఓహో, మూడు రోజుల్లోనే అతని గురించి బాగా చదివేశావే. హా, ఈ మూడు రోజుల్లోనే ఏదో పాత శత్రువులాగా నాకు చుక్కలు చూపించాడు. అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? ఈరోజు ముద్దు కూడా పెట్టేశాడు తెలుసా అంది. ఏంటి ముద్దా అని గట్టిగా అరిచేసరికి తన హాస్టల్ వాళ్ళు అందరూ తన వైపే వింతగా చూశారు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఇన్నసెంట్గా ఉండే ఆరు రౌడీ లాంటి యష్కి పడిపోతుందా? వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.